హలో ప్రజలారా, welcome back to my channel. ఈరోజు రెసిపీ నెల్లూరు చేపల పులుసు. చాలా ఈజీ రెసిపీ. ఒకే ఒక్క ట్రిక్, ఒకే ఒక్క టిప్, అది తెలుసుకుంటే ఈజీ ఈజీగా అయిపోతుంది. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్ మాత్రమే మెయిన్, మిగతా అంతా కామన్ ఇంగ్రీడియంట్స్. రెసిపీలోకి వెళ్తే ఫస్ట్ వన్ కేజీ ఫిష్ తీసుకు వన్ కేజీ ఫిష్ని మ్యారినేట్ చేసుకొని సాల్ట్, కారం, పసుపుతో మ్యారినేట్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ నేను పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు వన్ కేజీ ఫిష్కి టూ ఆనియన్స్, త్రీ టమాటోస్ పడతాయి అన్నమాట. నేను పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. హాఫ్ మూన్ షేప్లో కట్ చేసుకొని ఫోర్ పచ్చిమిర్చి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను అటుపక్క చికెన్ కర్రీ కూడా చేస్తున్నాను అనమాట, చికెన్ కర్రీ సాంబారు. దాన్ని అవాయిడ్ చేసేయండి, దాన్ని పట్టించుకోవద్దు. జస్ట్ కాన్సన్ట్రేషన్ కాన్సన్ట్రేషన్ మొత్తం మీకు చేపల పులుసు మీదే ఉండాలన్నమాట. జనరల్గా నేను చేపల పులుసు పెడితే తిన్న వాళ్ళందరూ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది అని చెప్పి అన్నవాళ్ళే. సో అందుకని నా దగ్గరే ఆపి ఆగిపోకూడదని చెప్పి మీకు కూడా షేర్ చేస్తున్నాను ఈ రెసిపీ. పసుపు ఒక స్పూన్ ఒక స్పూన్ పడుతుంది, పసుపు వేసేసుకోండి. పసుపు వేసుకొని మళ్ళీ బాగా వేపుకోవాలన్నమాట. తర్వాత టమోటాస్ యాక్చువల్గా పెద్ద ముక్కలు వేసుకోవాలన్నమాట. టమోటాస్ త్రీ యూస్ చేశాను నేను, పెద్ద ముక్కలు యూస్ చేశాను. మా అమ్మ మా అమ్మకి నేను చెప్పకపోయేసరికి చిన్న చిన్నవి చేసేసింది. ఇంక ఇది బాగా వేపుకోవాలన్నమాట. మళ్ళీ ఒక స్పూన్ సాల్ట్ పట్టిద్ది అనిపించింది నాకు, సో అందుకని సాల్ట్ యాడ్ చేసుకున్నాను నేను. ఓవరాల్గా <clears throat> మ్యారినేషన్లో one one tablespoon salt and ఇక్కడ two tablespoons of salt use చేసుకున్నాను. పులుసు పడిన తర్వాత డెఫినెట్గా మళ్ళీ ఒకసారి చూసుకొని వేసుకోండి. కారం వచ్చి ఇక్కడ one and half tablespoon add చేశాను నేను. ఆల్రెడీ మ్యారినేషన్లో వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం యాడ్ యాడ్ చేశాను అనమాట. కారం ఎంత బాగా, కారం ఉంటేనే కదా పులుసు టేస్ట్ ఉంటుంది. సో కారం, ఆయిల్ ఇవి మంచిగా ఉండాలి నాన్ వెజ్ ఐటమ్స్కి. And especially in fish curry oil ఖచ్చితంగా బాగా పడుతుంది, కారం కూడా పడుతుంది, ఎందుకంటే పులుసు పులుపుగా ఉంటుంది కాబట్టి. సో అది చూసుకొని ఇంకా మీ స్పైస్ లెవెల్స్కి తగ్గట్టుగా మీరు కారం యూస్ చేసుకోండి. వేగాలి కాబట్టి, వేగటం అంటే ఆయిల్ పైకి తేలాలన్నమాట. ప్రతిదానికి ఆయిల్ పైకి తేలేదాకా వేగనించుకోవాలి. చింతపండు రసం ఫిష్ కర్రీలో పోసేసుకొని నేను మీ అది మీ అరచేయి, అదే మీ పిడికిలికి ఎంత చింతపండు వస్తుందో అంత చింతపండు సోక్ చేసుకొని ఆ వాటర్ ఫిల్టర్ చేసుకొని అది పోసుకొని కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అట్లాగా ఉడకపెట్టండి చింతపండు పులుసుని. ఈలోపు ఫిష్ కర్రీలో చింతపండు ఆల్రెడీ పోసాం కాబట్టి వన్ గ్లాస్ వాటర్ పోసుకొని ఫిష్ పీసెస్ అందులో పెట్టేసేయాలన్నమాట. ఆనియన్స్ వేగాక కొంతమంది జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేస్తారు. యాక్చువల్లీ నెల్లూరు చేపల పులుసుకి జింజర్ గార్లిక్ పేస్ట్ యూస్ చేయకూడదు, అదొక టిప్. యూస్ చేస్తే బాగోదు. నేను దానికంటే ముందు ఆవాలు ఒక ఒక స్పూను, మెంతులు ఒక స్పూన్, ఆయిల్ లేకుండా డ్రై ఫ్రై చేసుకున్నాను అనమాట. వేపుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఆవాలు మెంతులు వేగినాయని ఎలా తెలుస్తుంది అంటే స్మెల్ వస్తుంది, మంచిగా అరోమా వస్తుంది. అప్పుడు దించేసుకొని దంచే దంచి పౌడర్ చేసి పెట్టుకోండి ఫస్ట్ అది. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యూజ్ చేస్తే అది వంట మసాలా ఫ్లేవర్ యాడ్ అయిపోయినట్టే. సో చేపల పులుసుకి మసాలా ఫ్లేవర్ యాడ్ అవ్వకూడదు, పులుసు పులుసులాగే ఉండాలన్నమాట. సో ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది అవాయిడ్ చేయటం చాలా బెస్ట్ అని నా ఉద్దేశం. పైగా నెల్లూరు చేపల పులుసుకి జింజర్ గార్లిక్ పేస్ట్ యూజ్ చేయరు. గరిట పెట్టకుండా ఫిష్ కర్రీని తిప్పండి. బేసిక్గా అందరికీ తెలిసిందే, గరిట పెడితే ముక్కలు ఇరిగిపోతాయి. సో అందుకని తిప్పేసి మూత పెట్టేసి ఖచ్చితంగా ఒక ట్వంటీ మినిట్స్ ఉడకనివ్వండి. ఆయిల్ పైకి తేలాలన్నమాట. చెప్పాను కదా ఆవాలు మెంతులు పౌడర్ చేసి పెట్టుకోవాలి అని. మిక్సీలో వేసే కన్నా వేసే కన్నా దంచి పెట్టుకోవటం చాలా బాగుంటుంది ఆ టేస్ట్. ఇంకా ఫిష్ కర్రీ చూస్తే ఆయిల్ చూడండి బాగా పైకి తేలిపోయింది. అలా ఆయిల్ పైకి తేలితే బాగా ఉడికినట్టు అనమాట. దంచి పెట్టుకున్న పౌడరు నేను చాలా తక్కువ, హాఫ్ టేబుల్ స్పూన్ కూడా వేయలేదన్నమాట. Half tablespoon one by fourth tablespoon వాడుంటాను. అది ఈ పౌడర్ మెయిన్. ఈ పౌడర్ వల్ల ఎంత యూజ్ ఉంటుందో, ఎంత టేస్ట్ ఇస్తుందో, అదే పౌడర్ టేస్ట్ని పాడు చేయడానికి కూడా రీజన్ అవుతుంది. సో అందుకని తక్కువ వేసుకోవాలన్నమాట, చేదు వచ్చేస్తుంది అనమాట. సో అందుకని one by fourth tablespoon మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఇంకా యాజ్ యూజువల్ కొత్తిమీర, నేను కొత్తిమీర హాఫ్ కట్ట వేసేసాను అనమాట. వేసి మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అట్లా బాయిల్ చేసుకొని మామిడికాయ ముక్కలు, ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్ మామిడికాయ ముక్కలు, పచ్చి మామిడికాయ అది తీసి వేసి మళ్ళీ ఒక చిటికెడు పౌడర్ వేసాను నేను. నాకు సరిపోయినట్టు అనిపి పోయేసరికి నేను ఇంకో చిటికెడు పౌడర్ వేసాను అనమాట. సో ఈ రెండే మెయిన్. ఈ రెండు వేసుకున్న తర్వాత బాగా అది గరిటె పెట్టకుండా మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి.
ఇంకొక టెన్ మినిట్స్ ఉడకపెట్టుకుంటే ఫిష్ కర్రీ అయిపోయి అయిపోతుంది. మామిడికాయ ముక్కలు ఒకటే ఇంకా బాకీ ఉంది ఉడకడానికి. సో ఇది చేపల పులుసు. నేను తినను కాబట్టి తిని చూపించట్లేదు. Please like, share, subscribe. Okay, bye.